పోలీసులు గంజాయి రవాణాని అరికట్టేందుకు అన్ని విధాల ప్రయత్నిస్తున్నప్పటికీ గంజాయి స్మగ్లర్లు మాత్రం రెచ్చిపోతున్నారు తాజాగా శ్రీకాకుళం జిల్లా పలాస రైల్వే స్టేషన్ సమీపంలో ముగ్గురు మహిళలతో పాటు ఇద్దరు యువకులు ఒడిశా నుండి బీహార్ రాష్ట్రానికి నలభై రెండు కేజీల గంజాయిని తరలిస్తున్న క్రమంలో పలాస రైల్వే స్టేషన్ సమీపంలో కాశీబుగ్గ పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు ముద్దాయిలను అదుపులోకి తీసుకున్న పోలీసులు నలభై రెండు కేజీల గంజాయితో పాటు ఐదు సెల్ఫోన్లను స్వాధీనపరుచుకుని ముద్దాయిలు కోర్టులో హాజరుపరుస్తున్నట్లు కాశీబుగ్గ డిఎస్పి వి వెంకటప్పారావు మీడియా సమావేశంలో తెలిపారు కరేజ్ డీజీ గారైనా గోపిటా జెట్లీ గారి యొక్క ఇన్స్ట్రక్షన్ యార్కేటంటే ఈ కార్పొరేటి డ్రగ్స్ మీద స్పెషల్ టీమ్స్ వర్క్ చేయడం జరుగుతుంది అదే విధంగా డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడా ప్రత్యేకమైన మీటింగ్లు పెట్టి ఈ డ్రగ్స్ నివారణ చేయడంలోని చాలా ప్రత్యేకమైన శ్రద్ధించుకోవడం జరుగుతుంది అందులో భాగంగా మా ఎస్పీ గారు అయినా మహేశ్వర్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో కొన్ని స్పెషల్ టీమ్స్ కూడా వర్క్ చేయడం జరుగుతుంది విధంగా స్టేషన్ రాచబుగ్గ టౌన్ సిఏ గారు వార్త రాబ సమాచారం మేరకు నిన్న సాయంత్రం నాలుగు గంటలకి రైల్వే స్టేషన్ తర్వాత నలుగురు వ్యక్తులని అరెస్ట్ చేయడం జరిగింది అందులో ముగ్గురు స్త్రీలు ఉన్నారు ఒక మేల్ పర్సన్ ఉన్నారు వీరు నలుగురు బీహార్ గ్రామాన్ని బీహార్ స్టేట్ కి చెందిన వాళ్ళు వీరు ఆ గంజాయితీ తీసుకొని బీహార్ లో ఉన్న సుమిత్ గుప్తా అండ్ మనోజ్ గుప్తా అనే వారిద్దరికి వీరిద్దరు రిసీవర్స్ ఏంటంటే వీరికి సరుకు అప్పగ అప్పగించడం జరుగుతుంది అయితే సరుకు పండం ఏంటంటే గీత అని ఒరుసా అని ఆయన హస్బెండ్ వా ఆవిడే హస్బెండ్స్ వీళ్ళు యాక్చువల్గా రాయగడ్లో ఉంటారు అక్కడి నుంచి సరుకుని తీసుకొచ్చి గుల్పూర్ తీసుకొచ్చి వీరికి అప్పగించడం వల్ల గుల్పూర్ నుంచి ట్రైన్లో వచ్చి పలాస వచ్చి పలాస నుంచి మళ్ళీ చేంజ్ అయ్యి బీహార్కి వెళ్ళాలని ఒక ప్లాన్లోని పలాసలో దిగడం జరిగింది పలాసలో దిగి బయటకు వచ్చిన సందర్భంలో చాలా టైం ఉండకుండా ఉండడం వల్ల వీళ్ళు కూడా మన క్రైమ్ మన సీఏ గారి యొక్క టీంకి వీళ్ళు దొరకడం జరిగింది వీరి వద్ద నుంచి నాలుగు కేజీల గంజాని స్వాధీనపరచుకోవడం జరిగింది వీరిని విచారిస్తే వీళ్ళు గతంలో కూడా మూడు నాలుగు సార్లు ఒరిస్సా వచ్చి చరుపుకొని ఈ రిసీవర్ తీసుకొని వెళ్ళడం జరిగింది ఇది వాళ్ళ హ్యాబిచువల్గా జరగదు అయితే రిసీవర్ వీళ్ళు యాక్చువల్గా అక్కడ అమ్మే కాదు వీళ్ళు రిసీవర్ వీళ్ళకి ఐదేసి వేల రూపాయలు ఒకసారి వచ్చి తీసుకెళ్ళిన చవలిస్తే నేను ఒక అగ్రిమెంట్ మీద వాళ్ళు వచ్చి తీసుకెళ్ళడానికి వచ్చామని చెప్పేసి చెప్తున్నారు అది మన ప్రాథమిక విచారణకు తేలిది ఏదైనప్పటికీ గంగాని రవాణా చేయడం కానీ గంగాని అమ్మడం కానీ దాన్ని దాన్ని వినియోగించడం కానీ నేరమే కాబట్టి పైన కూడా మనం చట్టపించడం జరుగుతుంది అదేవిధంగా మరొక వ్యక్తి బిటూన్ హసన్ అనే వ్యక్తి అదేవిధంగా సుబ్రాత్ అనే పెరంబూర్ కేరళకు చెందిన వ్యక్తి అదేవిధంగా అంబాజిహో అండ్ గతిగూడ విలేజ్ ఒరిస్సా అనే వ్యక్తులు కూడా వేరే కేసులో ఏంటంటే రిసోర్సెస్ గా సోర్సు అండ్ రిసీవర్ గా కూడా ఉన్నారు ఇందులో ఎందుకంటే ఒకరు కొనేవా దగ్గర కొండము ఒక దగ్గర అమలు జరుగుతుంది మధ్యలోని వచ్చిన వ్యక్తి ఏంటంటే అసన్ మిథున్ అసన్ అనే వ్యక్తి ఏంటంటే మనకి సరుకు తీసుకొని కేరళ వెళ్ళడానికి వెళ్తుండగా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుండగా అతను కూడా మనకి రైల్వే స్టేషన్ సమీపంలోనే మన పోలీస్ టీంకి దొరకడం జరిగింది ఇతని వద్ద నుంచి రెండు కేజీల గంజాని మనం వసపరచుకోవడం జరిగింది ఇతను కేరళలో ఒక హోటల్లో పనిచేసినప్పుడు ఈ రిసీవర్ ఇద్దరు కూడా ఒకే హోటల్లో పని చేయడము అక్కడ పని మానేసి ఇక్కడ వరుస్తా వచ్చి ఉన్న వల్ల రిసీవర్ ఆయన ఫోన్ చేసి సొరకు తీసుకొని రమ్మనగా ఈ సోర్స్ అయిన వ్యక్తి దగ్గర నుంచి ఏంటంటే త్రీ అంబాజీ హోలో అనే వ్యక్తి దగ్గర నుంచి సొరుకు తీసుకొని వెళ్తుండగా మనకు దొరకడం జరిగింది సో ఈ విధంగా గంజా కేసులోని ఉండడం వల్ల ఇది అత్యంత తీవ్రమైన నేరం మోర్ దాన్ టెన్ ఇయర్స్ పనిష్మెంట్ మినిమం జరుగుతుంది ఆ పనిష్మెంట్స్ వల్ల ఆ వాళ్ళ యొక్క లైఫ్ స్పాయిల్ అవుతుంది ఈ వ్యాపారం వల్ల సంపాదించిన డబ్బులు కూడా ప్రభుత్వం సీజ్ చేసేయడానికి చట్టం ఉంది కాబట్టి ఏదో తాత్కాలికమైన లబ్ధి కోసం తాత్కాలికంగా డబ్బులు అనే దీనికోసము ఇటువంటి చెడు మార్గాన్ని ప్రజలు పాటించకూడదని చెప్పేసి అందరికీ కూడా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను ప్రజలందరూ కూడా సమాచారాన్ని ఎప్పటికప్పుడు పోలీసులకి మీకు తెలిసిన సమాచారాన్ని మాతో షేర్ చేసుకుంటే తప్పనిసరిగా మరికొంత సొసైటీకి పోలీస్ డిపార్ట్మెంట్ సేవ చేయగలుగుతుంది